నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఇందిరమ్మ రాజ్యంలో హామీల అమలు శతశాతం, బీఆర్ఎస్ ప్రభుత్వంపై మంత్రి అడ్లూరి ఘాటుగా. జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇందిరమ్మ రాజ్యంలో పద్దెనిమిది నెలల క్రితం ప్రజలకు ఇచ్చిన హామీలను నూటికి నూరు శాతం అమలు చేశాం అని పేర్కొన్నారు. గత బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, అయితే జగిత్యాల జిల్లాలో యాభై ఐదు వేల మంది లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేశామని తెలిపారు. గత ప్రభుత్వంలో రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం ఇవ్వాలన్న ఆలోచనే లేదు అని విమర్శించారు. రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రస్తుత ప్రభుత్వం కొత్తగా ఇరవై లక్షల కుటుంబాలకు సన్న బియ్యం పంపిణీ చేసిన ఘనత సాధించిందని వెల్లడించారు. బీసీల హక్కులపై మాట్లాడనివారు ఇప్పుడు ఢిల్లీలో ధర్నాలు చేయడం హాస్యాస్పదమని మండిపడ్డారు. అలాగే తాను మంత్రి బాధ్యతలు చేపట్టి నలభై రోజులు పూర్తి కావడంతో మెట్పల్లి షుగర్ ఫ్యాక్టరీ పునఃప్రారంభానికి సంబంధించి అధికారులతో సమావేశం నిర్వహించామని, త్వరలో తేదీని ప్రకటించనున్నట్లు తెలిపారు.
మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, పల్లా రాజేశ్వర్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, ఇలా బలహీన వర్గాలు దళితులకు సంబంధించిన విషయంలో నేను నిర్ణయం చేసుకున్న నీ పార్టీలో కానీ, పొలిట్ బ్యూరోలో కానీ, నేను నిర్ణయం చేసే దాంట్లో కానీ ఒక దళితులు బీసీలు ఇట్లా కూర్చొని ఒక ప్రజలకు సంబంధించిన విషయంలో ఇప్పుడు పది సంవత్సరాలు రాజ్యం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఫోటోలలో కానీ వీడియోలలో కానీ కనుక చూసినా పాప మా నా మీద మనం ఓడిపోయిన మంత్రి పక్క కుర్చీలో కూర్చున్న కుర్చీలోకి వెళ్ళి బయటికి చేసి ఏ పక్కకు పో, పక్కకు పో అన్నాడు నా మీద ఓడిపోయినటువంటి మాజీ మంత్రిని. రాజకీయంగా ప్రజా జీవితంలో ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం చేసే దేశం లేదంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. కాంగ్రెస్ పార్టీ దేశంలో అందరికీ న్యాయం చేస్తుంది. ఇలా స్వాతంత్రం తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, ప్రాజెక్టులు పట్టుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. నాలాంటి సామాన్యమైన కార్యకర్త ఎన్నడూ కూడా నా జీవితంలో నేను చనిపోయేంత వరకు కూడా నేను ఊహించలే. నేను రాష్ట్ర క్యాబినెట్లో ముఖ్యమంత్రి పక్కన కూర్చొని చట్టాన్ని చేసడానికి విషయంలో నేను కూడా పెన్ను పట్టుకుని సార్ ముఖ్యమంత్రి చట్టాన్ని చేస్తే చట్టం చేసే విషయంలో నేను పక్కకు కూర్చుంటాను. నా జీవితం కూడా నేను సరే నేను ఒక ఒక సామాన్యమైన కుటుంబం, మా తండ్రి గారు గుమాస్తా, అలాంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడికి వచ్చిందంటే అది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమైంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సంక్షేమం కానీ, పేదల పక్షాన కానీ, బడుగు వర్గాల పక్షాన కానీ, బలహీన వర్గాల పక్షాన కానీ, పెద్దల పక్షాన కానీ నిలబడేటువంటి మా పార్టీ. ఈరోజు ఇక్కడ ఓడినా గెలిచినా ఎన్ని కష్టాలున్నా పెద్ద రత్నాకర్రావు గారి నేతృత్వం లోపల వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు తప్ప వారు ఏర్పాటు చేసినటువంటి ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ తప్ప ఈరోజు ఇక్కడ నరసింహరావు గారు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఆ రోజు అపోజిషన్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని నిలబడ్డాడు. రేపు ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటికీ కూడా ప్రజల పక్షాన ఇటు నరసింహరావు గారు కానీ కృష్ణారావు గారు రెండు కళ్ళలాగా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజల యొక్క కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకుంటున్నారు. ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు జీవన్ రెడ్డి గారు, ఇటు మేము అందరం కలిసి ప్రజల మధ్యలో ఉంటున్నాం. మేము గెలిచిన రెండు సంవత్సరాలు ఇప్పుడు ఎక్కడ కూడా పోయి వారం నెల రోజులు ఇరవై రోజులు పోయి మేము ఇక్కడ పోయి ఉండలేము. మేము మాకు పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యాపారాలు లేవు, పెద్ద పెద్దగా ఏమి లేవు. మా అందరికీ తెల్ల ప్యాంటు తెల్ల షర్టు కాంగ్రెస్ పార్టీ గారితో ప్రజలు గీలే. మా కృష్ణ అనేది ఇరవై నాలుగు గంటలు మా వర్గం దగ్గరనే ఉంటాడు, మా బీసీఎస్సీ దగ్గరనే ఉంటాడు. చెప్తానా? ఆ విధంగా ప్రజలు పనిచేసినట్టు ఆలోచన పరంగా ప్రజల మధ్యలో ఉండే నాయకత్వం గ్రామ స్థాయి ఉన్నట్టు మాకు ఇవాళ కొంతమంది ఏది పడితే అదే మాట్లాడుతాను, ఎవరైనా వాళ్ళ విఘ్నతగా వదిలిపెడుతున్నాం. కానీ ఏదేమైనా కూడా ఇవాళ ప్రజలకు చేసిన మంచి పని మీ ద్వారా ఈరోజు చెప్పడం జరిగింది. రా రేపు కొన్ని రోజుల పాటు నేను కూడా మంత్రిగా ఈ జిల్లాకు వస్తా. రేపు రాబోయే స్థానిక ఎన్నికల లోపల గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల ఈ జిల్లాకు సంబంధించిన మంత్రివర్యులు పెద్దలు శ్రీధర్ బాబు గారు కానీ, పెద్దలు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కానీ, మంత్రిగా నేను కానీ ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కొత్తగా ఏర్పడిన జిల్లాలు, కొత్త ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం కాంగ్రెస్ పార్టీ విజయ పతాకం ఎగరవేసే విధంగా ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలు మెప్పించి ఒప్పించి మా మీనాక్షి నటరాజన్ గారు కూడా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో రేపు చొప్పదండిలో పాదయాత్ర మొదలు పెడుతుంది. మా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారు పెద్ద ఎత్తున కోరుట్ల ప్రాంతానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు కూడా తరలి రావాలని చెప్పి మనసు మరొకసారి మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. దానిలో భాగంగా గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, మాజీ మంత్రులు కేటీఆర్ కానీ, మాజీ మంత్రులు వారి యొక్క ప్రభుత్వంలో ఉన్నవారు పేదవాళ్ళు, సమాన సామాన్య ప్రజలు ఎవరైనా కాగితం పట్టుకొని ఒక రేషన్ కార్డు కావాలని దరఖాస్తు పట్టుకొని వస్తే, అదేవిధంగా నా ఇంట్లో నా కొడుకు పెళ్లి చేసినా, నా కొడుకు కోడలు వచ్చింది, నా కోడలి పేరు ఆ రేషన్ కార్డులో కొత్తగా నమోదు చేసుకోవాలని వచ్చిన ఇచ్చే పరిస్థితులు కానీ అప్లికేషన్ తీసుకునే పరిస్థితులు లేనటువంటి పరిస్థితుల లోపల ప్రజలకు మంచి జరిగే ఆలోచన పరంగా గౌరవ ముఖ్యమంత్రి గారి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల సివిల్ సప్లై శాఖ మాత్యులు పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆ శాఖ మాత్యులు సివిల్ సప్లై మినిస్టర్ గారు యావత్ రాష్ట్ర ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరూ కూడా అర్హత ఉన్న వాళ్ళందరికీ రేషన్ కార్డు ఇవ్వాలనే ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క సంక్షేమ కార్యక్రమాలు ఫలాలన్నీ కూడా ప్రజలకు అందాలని యొక్క భాగంగా ఈరోజు జిల్లాకు సంబంధించిన సుమారు జగిత్యాల జిల్లాకు సంబంధించిన యాభై ఐదు వేల మందికి కొత్తగా రేషన్ కార్డులు శాంక్షన్ ఇచ్చి ఆ శాంక్షన్ సంబంధించిన కా ఏదైతే కొత్త రేషన్ కార్డు ధర్మపురి ప్రాంతంలో నేను మా జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాలలో నేను జిల్లా కలెక్టర్ గారు, అక్కడ ఉన్న ఎమ్మెల్యే మేమందరం కలిసి ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఇచ్చిన మాట అమలుపరిచి పది సంవత్సరాలకెళ్ళి ఒక రేషన్ కార్డు ఇవ్వలేక ప్రభుత్వంలో ఉండి మేమే రాజులం, మేమే మంత్రులం, మాకంటే గొప్పలు ఎవరు లేరని పరిపాలించినటువంటి గతంలో ఉన్న బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ఈరోజు రేషన్ కార్డు సుమారు ఈ జిల్లాలో యాభై ఐదు వేల మందికి రేషన్ కార్డు ఇచ్చుకుంటూ ధర్మ కోరుట్ల నియోజకవర్గానికి సుమారు పదకొండు వేల మా కుటుంబాలకు కొత్తగా రేషన్ కార్డు ఇవ్వడం జరిగింది ఈరోజు. దానిలో భాగంగా ఈరోజు మా జిల్లా అధికారులు కూడా కొన్ని మండలాల లోపల జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు కొత్త రేషన్ కార్డు ఆ యొక్క లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. అదేవిధంగా ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను సుమారు పద్నాలుగు వేల సున్నా ఒకటి నాలుగు అంటే పద్నాలుగు వేల మంది కొత్తగా కుటుంబ సభ్యులను కూడా రేషన్ కార్డులో నమోదు చేయడం జరిగింది. అంటే కొత్త రేషన్ కార్డు తొమ్మిది వేల పదకొండు వేల నలభై తొమ్మిది కొత్త రేషన్ కార్డులు అందిస్తూ అదేవిధంగా పద్నాలుగు వేల పైచీలకు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క పేర్లు కూడా నమోదు చేయడం జరిగింది. దాని ద్వారా ఆ కుటుంబానికి సంబంధించినటువంటి సుమారు ఇరవై వేల మంది లబ్ధిదారులకు సన్నబియ్యం ఒక్క లబ్ధిదారుకు ఒక ఒక్క కుటుంబానికి ఒక్కరికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పూట ఆరు కిలోల సన్నబియ్యం ఈ రోజన్న ఆలోచన చేసినారండి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఆయన సన్నబియ్యం తింటాడు, ఆయన కొడుకు సన్నబియ్యం తింటాడు, ఆయన బిడ్డ సన్నబియ్యం తింటాడు, ఆయన మనవడు సన్నబియ్యం తింటాడు, ఇక్కడ నా మొన్నటి వరకు రాజ్యం వెళ్ళినట్టు ఆయన సన్నబియ్యం తింటాడు. ఎన్నడన్నా తెలంగాణ ప్రజలకు కూడా నేను తినే సన్నబియ్యం అందజేయాలి అని నేను ప్రభుత్వంలో తెలంగాణ ప్రభుత్వం కోరుకున్నాం. మా రాష్ట్రాన్ని కొత్తగా ఏర్పడ్డది, మా తెలంగాణ ప్రజలకు సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి గతంలో ఏమన్నా ఆలోచన చేసిందా ప్రభుత్వంలో ఉన్న ఉన్నటువంటి పరిపాలకులు? ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది సంవత్సరాల రాష్ట్రాన్ని దోషి చేసి లూటి చేసి ఆర్థిక సంక్షోభం సృష్టి సృష్టించినా కూడా నేను ఏ బియ్యం అయితే పొద్దున్న చేసి అన్నం తింటున్నావు, నా బి నా కూతురు ఏ బియ్యం అయితే అన్నం తింటుందో, నా కుటుంబం ఏ బియ్యం అయితే అన్నం తింటుందో, నా ప్రజలు అన్నం తిన్న ఆ యొక్క బియ్యం తినాలని సన్న రైస్ అందజేసినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి గొప్ప పథకాన్ని సన్న బియ్యాన్ని ఈరోజు కొత్తగా ఇరవై వేల లబ్ధిదారులకు సన్న బియ్యాన్ని అందజేస్తూ గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులకు కూడా సన్న బియ్యాన్ని అందజేసినటువంటి ప్రభుత్వం ఇలా ఇందిరమ్మ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అదేవిధంగా రెండు వందల యూనిట్ కరెంటు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు రెండు వందల యూనిట్ కరెంట్ ఎవరైతే వాడుకుంటారో ఆ వాడుకున్నటువంటి కుటుంబాలకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ప్రభుత్వమే ఆ ఒక బిల్లు చెల్లించి ఉచిత.